Medak MLA Mynampally Rohit Rao ఆధ్వర్యంలో నిజాంపేటలో ఇందిరా మహిళా శక్తి గ్రూప్ మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళల అభ్యున్నతికి కాంగ్రెస్ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని, ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత కరెంటు, 500 సబ్సిడీ గ్యాసు, రైతు భరోసా, 2 లక్షల రుణమాఫీ వంటి పథకాలు అమలు చేస్తుందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్లలో ప్రజల కోసం ఏమీ చేయలేదని విమర్శిస్తూ అవినీతి పరులపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అట్లాంటివి మనం రేషన్ కార్డు ఇస్తున్నాం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇవన్నీ కూడా మరి ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి మొత్తం అప్పుల పాలు చేసి ఒక్కొక్కళ్ళ నెత్తి మీద 2 లక్షల రూపాయలు అప్పు చేసి ఆ పైసలు ఎత్తుకొని వెళ్ళిపోయాడు. ఎత్తుకొని వెళ్ళిపోయినప్పటికీ కూడా ఇవాళ అరే అందరు బాగుండాలన్న ఉద్దేశంతో కమిషన్లు అవినీతికి ఆశపడకుండా మరి అది పని చేస్తూ ఉన్నాం. కనీసం ఎక్కడన్నా ఒక్క ఆఫీసర్ అన్న పైసలు తీసుకుంటున్నాం మీ దగ్గర? ఎక్కడన్నా ఇంతకు ముందు ఎట్లుంటుండే, పైసలు ఇయ్యంది పని కాకపోతుండే. గత 10 ఏళ్లల్లో ఏదైనా ఆఫీసర్కో ఆఫీస్కో పోతే పైసలు ఇయ్యంది పని కాకపోతుండే. నేను చెప్పిన బిడ్డ ఎవడన్నా మా ప్రజల దగ్గర మా మహిళల దగ్గర పైసలు తీసుకుంటే తోలు వలుస్తా అని చెప్పి, అంటే మీకోసమే కదా. కాబట్టి నేను ఇవాళ ఒకటే చెప్తున్నా, ఏదున్నా ఎన్నికల ముందు మీకు చెప్పిన.